జ్యోతిష శాస్త్రం ప్రకారం కన్యారాశి భూతత్వపు రాశి అండి, కుంభరాశి ఏమో వాయుతత్వపు రాశి. దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. కన్యారాశికి అధిపతి బుధుడైతే కుంభరాశికి అధిపతి ఏమో శని భగవానుడు. కుంభ కన్యారాశి వారు కనుక వివాహం చేసుకున్నట్లయితే వీరిద్దరి మధ్య ఉండే ప్రాబ్లం ఏంటంటే వితండవాదం అండి. కుంభరాశి వారు ఒక పట్టాన వదిలే మనుషులు కాదు. కన్యారాశి వారేమో పుల్ల విరుపు మాటలు మాట్లాడతారు. ఆ విషయం కుంభరాశి వారికి నచ్చదు. కుంభరాశి వారు ఏంటంటే నేను స్ట్రైట్ ఫార్వర్డ్ గానే ఉంటాను కాబట్టి నాకు బాధ కలిగినా ఎదుట వారు కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ గానే ఉండాలి, నాలో ఏది నచ్చకపోయినా నచ్చినా సరే స్ట్రైట్ గా నా ముఖం మీదే చెప్పాలి అనుకుంటారు. కన్యారాశి వారిదేమో అటువంటి మనస్తత్వం కాదండి. వారు మంచివారైనా మనసులో ప్రేమ ఉన్నా కుంభరాశి వారికి చాకిరి చేసినా సరే పుల్ల విరుపు మాటలు మాట్లాడతారు. అదే వీరిద్దరి మధ్య వితండవాదానికి కారణమవుతుందండి. కుంభ కన్యారాశి వారి మధ్యలో వైవాహిక జీవితంలో ఎక్కువగా గొడవలు అవుతాయి. అలానే రాశి చక్రాన్ని మీరు గమనించినట్లయితే కన్యారాశి నుండి కుంభరాశి ఐదవ స్థానం అవుతుంది, కుంభరాశి నుండి కన్యారాశి తొమ్మిదవ స్థానం అవుతుందండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం నైన్ బై ఫైవ్ కాంబినేషన్ వచ్చినా, సిక్స్ బై ఎయిట్ కాంబినేషన్ వచ్చినా, టూ బై ట్వెల్వ్ కాంబినేషన్ వచ్చినా సరే బకోట దోషంగా పరిగణిస్తారు. కాబట్టి కుంభ కన్యా రాశి వారి మధ్యలో బకోట దోషం ఉంది అంటే భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అవుతాయి. వీరిద్దరి వైవాహిక జీవితం అనేది వందలో కేవలం ముప్పై శాతం మాత్రమే అనుకూలంగా ఉంటుందండి. ముప్పై శాతం అనుకూలంగా ఉంటుంది, డెబ్బై శాతం ప్రతికూలంగా ఉంటుంది. ఏ విషయంలో మనస్తత్వాలు కలవో ఇప్పుడు చెప్తాను. ఈ కుంభరాశి వారిది ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అండి. అలాగే కొంచెం దురుసుతనం కూడా. మాట చాలా సూటిగా ఉంటుంది, చాలా షార్ప్గా ఉంటుంది, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటానికి ఇష్టపడతారండి. ఉదాహరణకు కన్యారాశి వారు ఏదైనా పని చేశారనుకుందాం, అది వీరికి నచ్చకపోతే ముఖం మీదే చెప్పేస్తారు. అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే వీరి మాట తీరు ఎలా ఉంటుందంటే, ఇది ఎలా నా చేసేది పని అని అడుగుతారు కుంభరాశి వారు. అంటే వారి మాట తీరు అనేది అలా ఉంటుందండి. కన్యారాశి వారు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఎదుటి వారికి నాలో ఏదైనా నచ్చకపోతే సామరస్యంగా చెప్పాలి అనుకుంటారు. స్వతహాగా కుంభరాశి వారి మాట తీరే అది. కాబట్టి వీరిద్దరి మధ్యలో ఎక్కువగా గొడవలు అవుతాయండి. కన్యారాశి వారేం తక్కువ వారు కాదండి. ఎదుటివారు ఏదైనా అన్నారనుకోండి, కోపంగా ఒక మాట మాట్లాడితే తిరిగి మాట్లాడకుండా ఏడ్చే స్వభావం కాదు. వీరు కూడా ఒక మాట అంటారు. అంటే ఒక పక్క వీరు సర్దుకోరు, ఇంకొక పక్క కన్యారాశి వారు కూడా సర్దుకోరండి. ఇద్దరు దొందుకు దొందే. ఒకవేళ కుంభరాశి వారికి కన్యారాశి వారికి గొడవ అయింది అనుకోండి, కుంభరాశి వారు అనుకుంటారు కన్యారాశి వారే మొదటగా వచ్చి నాతో మాట్లాడాలి, అప్పటి వరకు నేను మాట్లాడను అనుకుంటారు. ఇంకొక పక్క కన్యారాశి వారు కూడా కుంభరాశి వారే నాతో ఫస్ట్ వచ్చి మాట్లాడాలి, అంతటి వరకు నేను మాట్లాడను అనుకుంటారు. అంటే ఇద్దరికీ పెత్తనం ఎక్కువేనండి, ఇద్దరికీ కూడా పౌరుషం ఎక్కువే, ఇద్దరికీ పంతం ఎక్కువే. కాబట్టి వీరి వైవాహిక జీవితంలో చాలా తరచుగా గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చిన్న గొడవ కూడా చిలికి చిలికి గాలివానలాగా మారే అవకాశాలు ఉంటాయి. అయితే కన్యారాశి వారికి ఎవరి వల్ల కోపం వచ్చిందో వారిపైనే చూపిస్తారండి ఆ ప్రతాపాన్ని మొత్తం కూడా. కానీ కుంభరాశి వారు ఏంటంటే, ఉదాహరణకు బయట ఎవరో మూడో వ్యక్తి కుంభరాశి వారిని ఏదైనా అన్నారనుకోండి, వీరికి కోపం వచ్చింది అనుకోండి, ఆ కోపాన్ని మొత్తాన్ని కూడా వారి జీవిత భాగస్వామి పైన చూపిస్తారు. అంటే సంబంధం లేని వారిపైన చూపిస్తారు. ఈ లక్షణం కూడా వీరిద్దరి మధ్యలో మనస్పర్ధలకు దారితీస్తుంది. కన్యారాశి వారి వర్షన్ ఎలా ఉంటుందంటే, వారెవరో నిన్ను ఇబ్బంది పెడితే మధ్యలో నేనేం చేశాను, నేనే లోకువైపోయానా అని కన్యారాశి వారు అనుకుంటారు. అలాగే కుంభరాశి వారు ఏంటంటే సమాజం గురించి ఆలోచన చేయరండి. ఎవరేమనుకుంటే నాకేంటి, నాకు నచ్చింది నేను చేస్తాను, ఇది నా జీవితం అనుకుంటారు. కన్యారాశి వారేమో వారికి ఆ పని నచ్చకపోయినా వారు ఎలా అనుకుంటారు, నా గురించి ఎలా మాట్లాడుకుంటారు, చుట్టుపక్కల వారందరూ కూడా ఎలా మాట్లాడుకుంటారు అని సమాజం కోసం ఎక్కువగా బ్రతుకుతారు. అలానే కుంభరాశి వారు అనుకుంటారు, కన్యారాశి వారి కంటే నాకే తెలివితేటలు ఎక్కువ, నేనే తెలివైన వాడిని, నేనే తెలివైన దాన్ని అనుకుంటారండి. కానీ వారికి అర్థం కానిది ఏంటంటే, కొన్నిసార్లు కన్యారాశి వారు సైలెంట్ గా ఉన్నా వెనక నుండి కుంభరాశి వారిని కన్యారాశి వారు ఎలా ఆడిస్తే వారు అలా ఆడతారు. కన్యారాశి వారిని అంత తక్కువ అంచనా వేయొద్దండి, చాలా తెలివైన వారు, కుంభరాశి వారి కంటే కూడా తెలివైన వారు, చాలా మైండ్ గేమ్ ఆడతారండి వారు. కుంభరాశి వారు అరవటం వరకే, వారి ప్రతాపాన్ని చూపించడం వరకే, ఆ సమయంలో కోప్పడటం వరకేనండి. కన్యారాశి వారు కుంభరాశి వారికి తెలియకుండానే వారిని గుప్పెట్లో పెట్టుకుంటారు. అంటే నా ఉద్దేశం ఏంటంటే, పెళ్ళైన స్టార్టింగ్ లో కుంభరాశి వారి డామినేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. స్టార్టింగ్ లో కన్యారాశి వారు కాస్త సైలెంట్ గా ఉంటారండి. కానీ కాలం గడుస్తున్న కొద్దీ కన్యారాశి వారి డామినేషన్ ఎక్కువగా ఉంటుంది, కుంభరాశి వారు సైలెంట్ అవుతారు. అలానే వీరిద్దరి మనస్తత్వాల్లో తేడా చెప్పాలంటే, కుంభ కన్యారాశి వారు ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళారనుకోండి, అంటే వారి బంధువర్గం వారింటికి కానీ లేదా స్నేహితుల ఇంటికి కానీ టూర్స్కి కానీ ఎక్కడికైనా వెళ్ళారనుకుందాం. అక్కడ ఏదైనా డిస్కషన్ జరుగుతుంది అనుకోండి, కాంట్రోవర్షియల్ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటున్నట్లయితే, పాలిటిక్స్ కానీ ఇతర వంటి వాటి గురించి మాట్లాడుకుంటున్నట్లయితే, కుంభరాశి వారి మనసులో ఒకటి ఉందనుకోండి, దానికి వ్యతిరేకంగా ఒక పది మంది ఉన్నారనుకుందాం. ఉదాహరణకు పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నారు అనుకుందాం. కుంభరాశి వారు ఒక పార్టీకి సపోర్ట్ చేస్తే అక్కడ వేరే పార్టీకి సపోర్ట్ చేసేవారు పది మంది ఉన్నారనుకోండి, అయినా కుంభరాశి వారి మనసులో ఉన్న మాటను బయట పెడతారు.
అక్కడ పది మంది నాకు ఆపోజిట్గా ఉన్నారు అని ఆలోచన చెయ్యరు. నా మనసులో ఉన్నది బయట పెట్టానా లేదా అన్న వరకే. కన్యారాశి వారు ఏంటంటే తెలివిగా మాట్లాడతారండి. అంతమంది ముందు నేనెందుకు కంటవ్వాలి, అంతమంది ముందు నేనెందుకు చెడ్డదాన్ని అవ్వాలి అని ఆ పది మంది సపోర్ట్ చేసేదానికే వీరు కూడా సపోర్ట్ చేస్తారు. అంటే ఒక మాటలో కన్యా రాశి వారికి గొడవలన్నా తగువులన్నా ఇవేవి కూడా నచ్చవండి. కుంభరాశి వారేమో అవేవి నాకు అనవసరం, నాకు నచ్చినట్లే నేను ఉంటాను, నాకు నచ్చిందే నేను మాట్లాడతాను, లోపల ఏదుంటే అదే బయటికి మాట్లాడతాను అనే టైపు. అలానే కన్యారాశి వారికి నేను ఈ మాట అంటున్నందుకు నచ్చకపోవచ్చేమో కానండి, కన్యారాశి వారు వారి వైపు వారికి బాగా సపోర్ట్ చేసుకుంటారు, ఆడవారైనా మగవారైనా సరే. అంటే బంధుప్రీతి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. డామినేషన్ విషయం పక్కన పెడితే కుంభ కన్యారాశి వారి వైవాహిక జీవితంలో ఎక్కువగా గొడవలు వచ్చేది బంధువర్గం వారి వల్లేనండి. నీవారు నావారు అని కొట్టుకుంటారు. కన్యారాశి వారు కాలుకు వేస్తే వేలికి, వేలికి వేస్తే కాలుకేస్తారండి. అంటే మాటల విషయంలో మాత్రం కన్యారాశి వారితో పోట్లాడి గెలవటం అనేది అంత సామాన్య విషయం అయితే కాదు. కుంభరాశి వారు బయటికి గంభీరంగా కనిపిస్తారేమో కానీ కన్యారాశి వారు ఒక మాట మాట్లాడితే ఎదుటివారు దానికి సమాధానం చెప్పలేకపోతారు. అంటే కాలుకేస్తే వేలికేస్తారు, వేలికేస్తే కాలుకేస్తారు. కన్యారాశి వారు కనపడరు కానీ చాలా తెలివైన వారండి, మైండ్ గేమ్ ఆడతారు. అలానే కన్యారాశి వారికి అనుమానం ఎక్కువగా ఉంటుందండి. బయటి వారి విషయంలోనైనా కుటుంబ సభ్యుల విషయంలోనైనా కొంచెం అనుమానపు ధోరణి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే కన్యారాశి వారికి సెంటిమెంట్లు అనేవి చాలా ఎక్కువ. ఈ కన్యారాశి వారి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉన్నా లేకపోయినా వారి స్వయంకృత అపరాధాల వల్లే కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. వారు అంగీకరించినా అంగీకరించకపోయినా సరే వారి తోడబుట్టిన వారి వల్ల, వారి కుటుంబ సభ్యుల వల్ల, అంటే బంధువర్గం వారి వల్లే ఎక్కువగా వారి వైవాహిక జీవితంలో గొడవలు అవుతాయండి. అంటే బంధువర్గంలో ఉన్న కొంతమంది వల్లే కన్యా కుంభరాశి వారి మధ్య గ్యాప్ అనేది పెరుగుతుంది. కుంభరాశి వారు ఏంటంటే వారి కుటుంబం విషయంలో కొంచెం స్వార్థంగా ఉంటారండి. నా జీవిత భాగస్వామి, నా పిల్లలు, నేను అంతే. కన్యారాశి వారి వర్షన్ ఎలా ఉంటుందంటే, నా తోడబుట్టిన వారు నా చిన్నప్పటి నుండి ఉన్నారు కదా, వీరు ఈ మధ్య వచ్చారు అనుకుంటారు. అంటే వారి జీవిత భాగస్వామికి పిల్లలకు ఎంత ప్రాధాన్యతనైతే ఇస్తారో తోడబుట్టిన వారికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. వారి బంధువర్గీల్లో ఒక్కరు మంచివారు లేకపోయినా సరే ఖచ్చితంగా ఆ ప్రభావం అనేది కన్యారాశి వారి వైవాహిక జీవితం పైన పడుతుందండి. ఎందుకంటే వారి తోడబుట్టిన వారు, బంధువర్గంలో ఉన్నవారు ఏది చెప్పినా కన్యారాశి వారు ఇట్టే నమ్మేస్తారు. ఒక మాటలో చెప్పాలంటే పచ్చకామెరలోడకు లోకమంతా ఎలాగైతే పచ్చగా కనిపిస్తుందో కన్యారాశి వారికి కూడా అంతేనండి.
వారు ఎవరినైనా నమ్మారా, వారు ఏది చెప్పినా అది కరెక్ట్ అంటారు. ఒకవేళ వారు చెడ్డ పనులు చేస్తున్నా మంచివారు కాదు అని ప్రూవ్ చేసినా సరే, వారి కళ్ళతో వారు చూసినా సరే నమ్మరండి. అదే ఎవరినైనా వీరు నమ్మట్లేదు అనుకోండి, వారు ఎన్ని మంచి పనులు చేసినా వీరికి చెడ్డగానే కనిపిస్తాయి. అంటే వారి మైండ్ని మాత్రం ఎవ్వరూ మార్చలేరు. ప్రొఫెషనల్ లైఫ్ విషయానికి వస్తే కుంభరాశి వారికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. కన్యా రాశి వారికి ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా సరిపడా ఆత్మవిశ్వాసం ఉండని కారణంగా కుంభరాశి వారే కాస్త పైకి ఎదుగుతారు. అంటే ప్రొఫెషనల్ లైఫ్ విషయంలో పది మందిలోకి వెళ్ళినప్పుడు కుంభరాశి వారు ఎవరి గురించి కూడా భయపడరండి. కన్యారాశి వారికి ఏమో సిగ్గెక్కువ, బిడియం ఎక్కువ. ఒక రకంగా చెప్పాలంటే కన్యారాశి వారి జీవితంలో ఎక్కువగా కష్టాలు ఎప్పుడు వస్తాయంటే బంధుమిత్రులకు భయపడి వారి బాధ్యతలను నెత్తిన వేసుకుని చిరకాలం మోస్తారండి. పోనీ వారి నుండి ఏమైనా వారికి సహాయం అందుతుందా అంటే వీరు వారికి చేసే సహాయం తొంభై శాతం అయితే వారి నుండి వీరికి అందే సహాయం కేవలం పది శాతం మాత్రమే. కానీ బంధువులు సన్నిహితులే అసలైన ఆస్తి అనుకుంటారు కన్యా రాశి వారు. కుంభరాశి వారేమో ఎవరేమనుకుంటే నాకేంటి, నాకు ఇష్టం వచ్చినట్లుగా నా లైఫ్ ఉండాలి అనుకుంటారు. ఇది వీరిద్దరి మధ్యలో ఉన్న తేడానండి. కాబట్టి సాధ్యమైనంత వరకు కుంభ కన్యా రాశుల్లో జన్మించిన వారు వివాహం చేసుకోకపోవటమే మంచిది. చాలా తరచుగా వస్తాయండి గొడవలు అనేవి. ఒకవేళ ఆల్రెడీ వివాహం చేసుకున్నట్లయితే మీ ఇద్దరి వైవాహిక జీవితం బాగుండాలి అంటే కన్యారాశి వారు కుంభరాశి వారి బలహీనతలను అర్థం చేసుకుని దానికి తగ్గట్లుగా మలుచుకోవాలి. కుంభరాశి వారు కూడా కన్యారాశి వారి యొక్క బలహీనతలను అర్థం చేసుకుని దానికి తగ్గట్లుగా మలుచుకోవాలి. వీరిద్దరి మధ్య అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం బకోట దోషం అయితే సూచిస్తుందండి.